దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 28 అధ్యాయం 25 వచనం. యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. చూడండి, ప్రతి ఒక్కరికి కూడా నేనెంతో వర్ధిల్లాలి అని చెప్పి ఎంతో ఆశ ఉంటుంది. ఆ క్రమంలో ఈ లోకంలో సర్వ సంపదలను సమకూర్చుకోవడానికి ఎంతో ప్రయాసపడుతూ కష్టపడుతూ ఉంటారు. అయితే మరి ఆ క్రమంలోనే కొందరు తమ మనస్సును నమ్ముకుంటారు. అంటే తమ మనస్సు ఏది చేయమని చెబితే అది చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇంకొందరు మనుషులను నమ్ముతుంటారు, ఇంకొందరు అధికారాన్ని నమ్ముతారు. చాలామంది లోకంలో ఉన్న వేటి వేటినో నమ్ముతూ ఉంటారు. అయితే చివరకు ఏమీ సాధించలేక నష్టపోయి ఎంతో బాధతో జీవించేవారుగా ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యంలో చూసినట్టయితే అబ్రహాము గారు, అతడు దేవునిని నమ్మాడు, దేవుని కొరకు జీవించాడు, దేవుని వెతికాడు. కనుక దేవుడు అతనికి తోడై ఉండి అబ్రహామును అన్ని విషయాల్లో ఎంతో గొప్పగా దేవుడు ఆశీర్వదించారు. అబ్రహాము దేవుని నమ్ముట ద్వారా అబ్రహాముకి ఏమి కావాలో దేవుడు ఆ యొక్క వెండి బంగారములు, ధనము, అలాగే పశువులు సమస్తాన్ని కూడా దేవుడు అనుగ్రహించారు. చూడండి, అబ్రహాము దేవుని నమ్ముట ద్వారా, దేవుని యొక్క నీతిని వెదుకుట ద్వారా, ఆయన రాజ్యాన్ని వెదుకుట ద్వారా దేవుడు అతనికి ఏమి కావాలో అన్నిటినీ దయచేశారు. ఈ దినాన దేవుని యందు మీరు నమ్మిక ఉంచి జీవించండి. దేవుని యొక్క రాజ్యాన్ని అనే నీతిని వెతకండి. ఆ క్రమంలో దేవుడు మీకు ఏమి కావాలో ఆయన సమస్తాన్ని కూడా సమకూర్చి మీకు దయచేస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. వారికి వారింటి వారికి మంచి ఆరోగ్యమును ఇవ్వండి. వారి శోధనలు ఏ సమస్యలు పడి ఉన్నారో బంగారమైన నీ హస్తము చాపి నాయన తండ్రి వారిని లేవనెత్తండి. అయ్యా నా తండ్రి నాయన పరిశుద్ధాత్మదేవ, నీ సన్నిధి ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంచండి. వారి యొక్క మార్గాలు ప్రయాణాల్లో మీరు ఉండండి, వారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. అలాగే ప్రభా, వారి కుటుంబంలో తండ్రి నాయన శాంతి సమాధానాన్ని నెమ్మది అనుగ్రహించండి. అయ్యా నాయన, నీ యందు నమ్మిక ఉంచి నీవు దాచి ఉంచిన ఆశీర్వాదాలు మేలులు వారు పొందుకునేలాగున సహాయం చేయమని, కీడు శోధన అపాయాన్ని తప్పించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, నీ వైపు తిరిగి వేటి కొరకైతే బిడ్డలు ప్రార్థిస్తున్నారో అవి నిశ్చయముగా వారికి మీరు అనుగ్రహించి వారిని సాక్షులుగా నిలబెట్టమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన వినయంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.